హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము మా ఊరు నుండి భూపాలపల్లికి వెళ్తా అంటే మా సార్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు తోట పెడుతున్నారు, అన్నయ్య వాళ్ళు. నేను అబ్బా నేను కూడా పెడతా, నేను ఎప్పుడు పెట్టలేదు అని అంటే సరే సరే పెట్టు అని నేను పెడతా అంటే మా సార్ వీడియో తీస్తాండు. ఇక చూడండి ఎలా పెడుతున్నారో. పాపం ఘోరంగా అంటే ఘోరంగా ఇబ్బంది అనిపిస్తుంది, కానీ గట్టిగా వస్తుంది పెడతా అంటే. నేను అన్నయ్య గట్టిగా వస్తుంది అని అంటే గట్టిగా వస్తుంది అని అంటే వాళ్ళ పాప వచ్చి వాటర్ పోస్తుంది. వాళ్ళ పాప డిగ్రీ చేస్తుందట. ఆ రోజు ఇంటికాడనే ఉన్న తీసుకొచ్చిండు. పెడతాను చూడండి. కానీ వంగ వంగి పెట్టడం అంటే చాలా కష్టము. అంటే మనకు అలవాటు లేదు కదా, వాళ్ళకంటే కొంచెం అలవాటు ఉంది కాబట్టి వాళ్ళకు ఈజీగానే అనిపిస్తుంది. కానీ ఎంతైనా కష్టమే అండి. వర్షం కనుక గట్టిగా పడితే మంచిగా ఈజీగా పెట్టుకుంటూ పోవచ్చట. ఈ వర్షం పడకపోయేసరికి అందరూ ఇలాగనే పెడతారు రోడ్ల పొంటి. మేము చూసుకుంటూ వచ్చినాము. ఇక అన్నయ్య అయితే నీళ్ళు పోసుకుంటా ఆ లైన్ పొంటి నీళ్ళు పోసుకుంటా మా సార్ను కామెంట్ చేస్తాను, నీకు ఏం ఏర్పడుతుంది రమేషు మా కష్టాలు అన్నారు. ఆ అన్నయ్య వదిన అందరు కష్టపడతారు. ఈ అన్నయ్య అయితే చాలా కష్టపడతాడు వ్యవసాయంలో. వీళ్ళిద్దరు బాగా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు వాళ్ళ పాప. కానీ రైతన్నలకు దండం పెట్టాలి, ఎంత కష్టపడుతున్నారో. కొంచెం రేవంత్ అన్న వీళ్ళ కష్టాన్ని గుర్తించి రేటు ఎక్కువ పెట్టండి, మరీ తక్కువ లేకుండా ఎక్కువ పెట్టండి. వాళ్ళు వచ్చే పంటకు మీరు న్యాయం చేయండి అన్న. ఆ వాళ్ళే కనుక లేకపోతే ఈరోజు సిటీలో ఉన్న వాళ్ళైనా ఎక్కడ ఏ వ్యాపారి కూడా బతకలేరు. ఒక వ్యవసాయం చేస్తే వాళ్ళు చేస్తేనే అందరూ బాగుంటారు. ఇది గుర్తించి వాళ్ళకు రేటు వచ్చేటట్టయితే చేయండి అన్న. పత్తికైనా మిర్చికైనా దేనికైనా వరికైనా వచ్చేటట్టు చేయండి అన్న. చేసి కొంచెం గుర్తించండి అన్న. రైతన్నలు మీరు ఈ వీడియో కనుక చూసినట్టయితే నేను చెప్పింది కరెక్టా రాంగా అనేది కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కానీ నాకైతే ఘోరంగా అవస్థ అనిపిస్తుంది, ఘోరంగా పెయిన్స్ అనిపిస్తుంది. నాకు ఫస్ట్ టైం ఇది పెట్టడము. Okay, bye.